అన్నపూర్ణ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో అరవై ఒకటవ రోజు అన్నదాన కార్యక్రమం. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ఆవరణలో నిత్యం నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా అరవై ఒకటవ రోజు సందర్భంగా సంవత్సర దాతలు తోట లక్ష్మి, పబ్బ విశాల పూర్ణిమ, కూరగాయల షెన్స్రాయ్ మౌర్య గార్ల మరియు శాశ్వత దాతలు నగబోతు రవీంద్ర జ్యోతి భాను ఏజెన్సీస్ వారి సహాయంతో ఈరోజు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ పార్కింగ్ స్థలంలో ఎనభై మంది అన్నార్థులకు, పేదలకు, భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని ట్రస్ట్ నిర్వాహకులు తోట లహరి అన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ నిత్యం నిర్వహించే అన్నదాన కార్యక్రమాన్ని ఇంకా అభివృద్ధి చేయుటకు గాను, ఇతర సేవా కార్యక్రమాలకు గాను మీ వంతు సహాయ సహకారాలు అందించాలనుకునేవారు trust number eight nine one nine three seven six four five నైన్ను సంప్రదించాల్సిందిగా కోరారు. ఇట్టి సేవా కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు అరుణ్ తేజాచారి, తోట లహరి, రాజేష్, ఎద్దండి రాజు, తోట రాము, కోడిమంజు చందు తదితరులు పాల్గొన్నారు.